నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు ఎక్కడా మిస్ కాకుండా డైరెక్ట్గా మీ ఫోన్లోనే, మీ వాట్సాప్లోనే చూసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు పంపిస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే. దయచేసి ఎలాంటి కాల్స్ చేయొద్దు, ఎలాంటి కాల్స్ కూడా స్వీకరింపబడవు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఈరోజు నా టాపిక్ ఏంటంటే రఘురామకృష్ణరాజు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు. ఏం చేశాడు ఆయన? మళ్ళీ ఏమైనా వివాదాస్పద వ్యాఖ్యలు చేశాడా? టంగ్ స్లిప్ అయ్యాడా? లేదంటే ఆయన చర్యలు ఏమన్నా కాస్త అద్భుతంగా సంభ్రమాశ్చర్యంగా ఉన్నాయా అంటే అవేవీ కాదు. ఆయన కేసు ముదిరి పాకాన పడుతోంది, తొందరలోనే ఫైనల్ కంక్లూజన్కి వచ్చేటటువంటి అవకాశం కనిపిస్తోంది అనేదైతే స్పష్టంగా చెప్పొచ్చు ఈరోజు జరిగినటువంటి పరిణామాలను బట్టి చూసినట్టయితే. ఎస్, రఘురామకృష్ణరాజుకి ఆంధ్రప్రదేశ్లో అభిమాన గణం చాలా ఎక్కువ, పార్టీలకు అతీతంగా. ముఖ్యంగా ఆయన కస్టోడియల్ టార్చర్ సందర్భంలో పార్టీలకు అతీతంగా పెద్ద ఎత్తున స్పందన కూడా వచ్చింది. అట్ the same time అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కేసు ఎందుకో కాస్త వెనకబడి ఉన్నటువంటి నేపథ్యంలో మళ్ళీ తిరిగి అలాంటి ప్రతిస్పందనే ప్రజల నుంచి కూడా వచ్చింది. అరే, రాజుగారి కేసు తేల్చరేంటి, దాంట్లో ముందడుగు వేయరేంటి అని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రతిస్పందన వచ్చిన నేపథ్యంలో దాన్ని పకడ్బందీగా తేల్చేందుకు ఏకంగా ఆంధ్రప్రదేశ్ సిఐడికి అప్పగించటం కూడా జరిగిపోయింది. ప్రకాశం ఎస్పీగా ఉన్నటువంటి దామోదర్ని విచారణాధికారిగా కూడా నియమించడం కూడా జరిగిపోయింది. సో ఈ నేపథ్యంలోనే, ఈ క్రమంలోనే ఈరోజు ఒక కీలకమైనటువంటి పరిణామం అయితే చోటు చేసుకుందనమాట. డాక్టర్ ప్రభావతి, ఎస్, జీజీహెచ్ సూపరింటెండెంట్గా ఉన్నటువంటి డాక్టర్ ప్రభావతి ఈరోజు ఎట్టకేలకు ఆవిడ విచారణకైతే హాజరయ్యారు. విచారణకు హాజరైనటువంటి నేపథ్యంలో ఈరోజు రేపు ఆవిడ్ని విచారణ అయితే చేయబోతున్నారు. చాలా కీలకమైనటువంటి సంచలన అంశాల గుట్టయితే రట్టు చేయబోతున్నారు. దీని ద్వారా కేసును పూర్తి స్థాయిలో కదిలించేటటువంటి అవకాశం, ఫైనల్ కంక్లూజన్గా తెచ్చేటటువంటి ఛాన్స్ అయితే చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఏ విధంగా తీసుకురాబోతున్నారు? డాక్టర్ ప్రభావతి ఎందుకంత కీలకం? ఆవిడ ఏం చేసింది? ఆవిడే అంత పకడ్బందీగా ఎలా చేయగలిగింది? ఇలాంటి అంశాలు మొత్తాన్ని నేను సాక్ష్యాలు ఆధారాలతో పోసగుచ్చినట్టుగా వివరించే ప్రయత్నం, విశ్లేషించే ప్రయత్నం అయితే ఈ వీడియోలో చేయబోతున్నాను. కాబట్టి మొత్తం చూసిన తర్వాత మీ అభిప్రాయం కూడా ఇదే అయితే నా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. ఒకసారి ఎందుకు డాక్టర్ ప్రభావతి కీలకం అని చెప్పేసి నేను ముందుగానే చెప్పానంటే, ఒక్కసారి ఈ లిస్టు చూస్తే మీకు చాలా క్లియర్గా, క్లారిటీగా అర్థమైపోతుంది అనమాట.
రఘురామకృష్ణరాజు కస్టోడియల్ టార్చర్ కేసుకు సంబంధించి నిందితుల జాబితా. A1గా జగన్మోహన్ రెడ్డి ఉంటే A2గా పివి సునీల్ కుమార్, A3గా పిఎస్ఆర్ ఆంజనేయులు, A4గా విజయపాల్, A5గా కామేపల్లి తులసిబాబు, A6గా మన సోకాల్డ్ ప్రభావతి, డాక్టర్ ప్రభావతి ఉన్నారనమాట. సో ఒక్కసారి ఈ చార్ట్ని చూస్తే మీకు చాలా క్లియర్గా అర్థమయ్యేటటువంటి అవకాశం కూడా ఉంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఈ ముందు వరుసలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు A1 నుంచి A3 వరకు ఎవరిని టచ్ చేయలేదు అంతవరకు. సరే, వీళ్ళంటే సస్పెన్షన్లో ఉన్నారు, అది వేరే అంశం. జగన్మోహన్ రెడ్డి A1గా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇంతవరకు టచ్ చేయలేదు. A2, A3గా ఉన్నటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు కానివ్వండి, లేదంటే పివి సునీల్ కానివ్వండి, ఇంతవరకు వాళ్ళని పూర్తిగా టచ్ చేయలేదు. ఎవరిని టచ్ చేశారు? విజయపాల్ జైల్లో కూడా ఉన్నాడు. చర్చి చెడి నెలల తరబడి జైల్లో గడిపి ఆ తర్వాత మొత్తానికి ఎట్టకేలకు బెయిల్ మీద బయటకు వచ్చాడు. తులసిబాబు సంగతి మనకు తెలిసిందే, ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇప్పుడు ప్రభావతి వంతు వచ్చిందనమాట. అంటే కేసులో ముఖ్యమైనటువంటి పిల్లర్ల లాంటి వాళ్ళు వీళ్ళు. వీళ్ళ నుంచి విషయం రాబడితే ఆ తర్వాత ఇక్కడి నుంచి పై స్థాయికి వెళ్ళొచ్చు. పిఎస్ఆర్ ఆంజనేయులు ఎందుకు అరెస్ట్ చేయట్లేదు, విచారణకు పిలవట్లేదు? పివి సునీల్ కుమార్ని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు, విచారణకు పిలవట్లేదు? అసలు జగన్మోహన్ రెడ్డి వరకు ఎందుకు వెళ్ళట్లేదు అని చెప్పేసి చాలామంది ప్రశ్నలు వేస్తూ ఉంటారు. అరే ముందు ఇక్కడి నుంచి నరుక్కుంటూ వస్తే ఆ తర్వాత వీళ్ళని చేరుకోవడం అనేది చాలా సులభం. కాబట్టి ఇక్కడి నుంచి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. టార్చర్ చేసినటువంటి వ్యక్తులు వీళ్ళు, పర్యవేక్షించినటువంటి వ్యక్తులు వీళ్ళు అని చెప్పేసి ప్రధానంగా మనకు అనేక అంశాలు వినిపించాయి, చూసాము, ఆరోపణలు కూడా వచ్చాయి. వీళ్ళిద్దరి కథ తేల్చారు. ఇక ప్రభావతి కథ తేలిస్తే ఇక్కడి నుంచి పైకి షిఫ్ట్ అవుతుందన్నమాట. సో ఎందుకు ఈ మాట అంటున్నానంటే, డాక్టర్ ప్రభావతి ఎంత కీలకం అనేటటువంటి అంశం ఒక్కసారి మనం చూసినట్టయితే, ఈవిడ ఊరికే ఊరికే అలా పిలవగానే, నోటీస్ ఇచ్చేగానే వెంటనే అలాగండి నోటీస్ ఇచ్చారండి, విచారణకండి, అలాగేనండి వచ్చేస్తానండి అని చెప్పేసి ఎక్కడా ప్రవర్తించలేదు. ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువుల నీళ్లు దాగించింది. ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నాలు చేసింది, విచారణకు రానని మొండికేసింది. సుప్రీంకోర్టు వరకు వెళ్ళినటువంటి పరిస్థితి. ఆఖరికి ఒక 4-5 రోజుల క్రితం మన ఏప్రిల్ 1వ తారీఖున చాలా క్లియర్గా రఘురామ కేసు ప్రభావతి దర్యాప్తుకు సహకరించాలంటూ సుప్రీంకోర్టు ఆదేశం చూడొచ్చు. సో ఈ నెల 7, 8 తేదీల్లో సంబంధిత పోలీస్ స్టేషన్లో దర్యాప్తు అధికారి ముందు విచారణకు హాజరు కావాలని ప్రభావతిని అత్యున్నత న్యాయస్థానం ఆదేశించింది అని ఉత్తర్వుల్లో కూడా పేర్కొంది అని చెప్పేసి క్లియర్గా సుప్రీంకోర్టు చెప్పినటువంటి నేపథ్యంలో అప్పుడు మాత్రమే సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత విధిలేని పరిస్థితుల్లో, గత్యంతరం లేని పరిస్థితుల్లో ఈరోజు విచారణాధికారి ముందు హాజరైంది. అప్పుడెప్పుడో 2 నెలల క్రితం, 3 నెలల క్రితం ఇలాగే నోటీస్ ఇస్తే అవి పెద్దగా స్పందించలేదు. ఆ క్రమంలోనే 2 నెలల క్రితం, అంటే ఈవిడ దగ్గరకు రావడానికి కూడా చాలా తతంగం జరిగిందనమాట. ఎంతగా అంటే ఈవిడ కింద స్టాఫ్గా ఉన్నటువంటి ఈసీజీ ఆపరేటర్ దగ్గర నుంచి, అసిస్టెంట్ ప్రొఫెసర్ల దగ్గర నుంచి, ఇతర కీలక స్థానాల్లో ఉన్నటువంటి వ్యక్తుల దగ్గర నుంచి అందరినీ విచారించిన తర్వాత, వాళ్ళ దగ్గర నుంచి సమాచారం సేకరించిన తర్వాత అసలు ఆ రోజు ఏం జరిగింది, ఎలాంటి మార్పులు చేర్పులు చేశారు ప్రభావతి అనేటువంటి విషయాలను పూర్తిగా తెలుసుకున్న తర్వాత మాత్రమే ఈవిడికి నోటీస్ ఇచ్చారు. ఇక నోటీస్ ఇచ్చిన దగ్గర నుంచి బెయిల్ కోసం, ముందస్తు బెయిల్ కోసం అక్కడ ఇక్కడ ఎక్కడ అక్కడ ఢిల్లీ వరకు వెళ్ళి మొత్తానికి అన్నిట్లోనూ ఫెయిల్ అయి కూర్చుంది. అయితే ప్రభావతిని నియమించటం వెనకే పెద్ద ఎత్తున కుట్ర ఉంది. ఎస్, ప్రభావతిని ఎప్పుడు నియమించారు? 2020లో, 9వ నెల 2020లో ప్రభావతిని నియమించారనమాట. జీజీహెచ్ సూపరింటెండెంట్గా ప్రభావతి నియమించారు. ఎవరు నియమించింది? అంతా మనవాళ్ళు, మన అనుకూల వర్గం. అప్పుడు ఆ ఆదేశాలు ఇచ్చింది కేఎస్ జవహర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు, అదే జిల్లా, అదే సామాజిక వర్గం, అన్ని రకాలుగా లాస్ట్ వరకు అండాదండగా నిలిచేటువంటి జవహర్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. ఉత్తగా చేశారా? ఈ ప్రభావతిని ఏరుకోరి ఎందుకు జీజీహెచ్లో పెట్టారంటే కీలకమైన కేసులు రాబోతున్నాయి, కీలక అంశాలు ఉండబోతున్నాయి, మనం కొంతమందికి కోటింగ్ ఇవ్వబోతున్నాం, అవసరమైతే ఇంకేదన్నా చేస్తాం, దాన్ని మసిపూసి మారేడు కాయ చేయటానికి మన వ్యక్తి కావాలని చెప్పేసి ఏరుకోరి మరి సదరు ప్రభావతిని నియమించడం జరిగిందనమాట. ప్రభావతి ఉత్త ప్రభావతి కాదు, డాక్టర్ ప్రభావతి మాత్రమే కాదు, రాజకీయ నేపథ్యం కూడా ఉంది. ఈవిడ భర్త వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలా కీలకమైనటువంటి వ్యక్తిగా ఉన్నారని, ముఖ్యంగా అంబటి రాంబాబుకు అత్యంత సన్నిహితులు అని చెప్పేసి కూడా ఆరోపణలు ఉన్నాయి. అలా రాజకీయ నేపథ్యం ఉంది కాబట్టే ఏరుకోరి మన మనిషి అనేటటువంటి ప్రభావతిని తీసుకొచ్చి జీజీహెచ్లో, ఎందుకంటే రాజధాని ప్రాంతం, ఏదన్నా క్రియాశీలమైనటువంటి కేసులు వచ్చినా, ముఖ్యమైన కేసులు వచ్చినా అక్కడికే వెళ్ళాలి కాబట్టి ఇక్కడ మన మనిషి ఉంటే ఇబ్బంది ఉండదని చెప్పేసి ఏరి కోరి మరి 2020లోనే ప్రభావతిని తీసుకొచ్చి పెట్టారు. ప్రభావతి చరిత్ర కూడా ఒకసారి మనం చూసినట్లయితే రఘురామకృష్ణరాజు కన్నా ముందు బొబ్బూరి వెంగళరావుకి ఇచ్చినటువంటి అరికాళ్ల ట్రీట్మెంట్ అనేది మనం చూడొచ్చు. నా ఇంటర్వ్యూలో కూడా చాలా క్లియర్గా చెప్పాడు బొబ్బూరి వెంగళరావు, నరకానికి స్పెల్లింగ్ నా చేత రాయించారు, ఇదే విజయపాల్ పివి సునీల్ 4.5 ఏళ్లు కంటికి నిద్ర లేదని చెప్పేసి కూడా బొబ్బూరి వెంగళరావు నా ఇంటర్వ్యూలోనే చెప్పాడు. కావాలంటే ఇంటర్వ్యూ లింకులు అసలు ఆ టార్చర్ ఎలా చేశారు, మనిషి ఒంటి మీద కనీసం బట్టలు కూడా లేకుండా నగ్నంగా నిలబెట్టిన వైనం, అరికాళ్ళ కోటింగ్ ఇచ్చిన వైనం, రకరకాల పద్ధతుల్లో బయటికి దెబ్బలు కనిపించకుండా లోపల కమిలిపోయేలాగా చేసినటువంటి వైనం, నరకం చూపించినటువంటి వైనాన్ని కళ్ళకు కట్టినట్టుగా నాకు నా ఇంటర్వ్యూలో చెప్పాడు. కావాలంటే ఈ ఇంటర్వ్యూ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి మీరు ఆ ఇంటర్వ్యూని కూడా పరిశీలించవచ్చు అనమాట. ఆ రోజు ఇదే బొబ్బూరి వెంగళరావు నడవలేని పరిస్థితుల్లో అటొకళ్ళు ఇటొకళ్ళు తీసుకెళ్ళినటువంటి పరిస్థితిని కూడా మనం చూడవచ్చు. అలాంటి నేపథ్యంలో బబ్బూరి వెంగళరావు ఆ రోజు ప్రభావతి నా ఒంటి మీద ఎన్ని దెబ్బలున్నాయి, ఏం చేస్తారు, ఇవేమీ పట్టించుకోకుండా, అసలు నేను ఏం చెప్తున్నాను అనేది కూడా పట్టించుకోకుండా వెంటనే రాసేసింది. ఎలాంటి దెబ్బలు లేవు, అంతా నార్మల్గా ఉంది, బాగానే ఉంది, ఇతను పర్ఫెక్ట్గానే ఉన్నాడు, ఫిట్గానే ఉన్నాడని చెప్పేసి రాసి రిపోర్ట్ ఇచ్చింది. జడ్జి గారి ముందు ఆ రిపోర్ట్ వచ్చింది. మనిషిని చూస్తుంటేనో బాగా దెబ్బతిన్న వాళ్ళలా ఉన్నాడు. ఆ నేపథ్యంలోనే నిజానిజాలు గ్రహించి ఆ రోజు జడ్జి గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత జరిగిందే మన రఘురామకృష్ణరాజు కేసు. ఎంపీగా ఆయన పుట్టినరోజునే పాపం హైదరాబాద్ నివాసంలో పుట్టినరోజు కుటుంబ సభ్యుల మధ్య పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటుంటే పుట్టినరోజునే అలా లేపుకుని వెళ్ళిపోయారు, ఎత్తుకుని వెళ్ళిపోయారు. ఇదే విజయపాల్ ఆ రోజు సారథ్యం వహించాడు. సో A4గా ఉన్నటువంటి విజయపాల్ సారథ్యం వహించాడు. విజయపాల్ ఆధ్వర్యంలో సిఐడి అధికారులు వచ్చి రఘురామకృష్ణరాజును తీసుకుని ఇదిగో ఈ రకంగా టార్చర్ పెట్టారు. సో టార్చర్ పెట్టినటువంటి క్రమంలోనే నెక్స్ట్ కోర్టులో హాజరుపరిచేటటువంటి క్రమంలో ఎటు ప్రభావతి ఇచ్చినటువంటి రిపోర్ట్ చూసి అందరూ ఆశ్చర్యపోయారు. మనకు చాలా క్లియర్గా తెలుస్తోంది, కాళ్ళు పూర్తిగా పగిలిపోయి ఉన్నాయి, వాచిపోయి ఉన్నాయి, రక్తపు ముద్దలుగా మారిపోయి ఉన్నాయి అనే అంశం అయితే మనకు చాలా క్లియర్గా తెలుస్తోంది. ఈ కాలంతా వాచిపోయి ఉన్నాయి కదా, ఇదిగో ఇక్కడ నేను ఇంకా జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడ ఒక తీగ కట్టారు, ఇక్కడ ఒక ఇనప తీగ కట్టారనమాట. ఇనప తీగ కట్టి పెట్టారు, దానికి సంబంధించినటువంటి గాయం ఇది. ఎందుకు ఇనప తీగ కట్టారంటే ఆయన అప్పటికే ఆల్రెడీ హార్ట్ ఆపరేషన్ జరిగిపోయింది. సో ఒక ఇనప తీగ జాగ్రత్తగా కట్టి రక్త ప్రవాహాన్ని కనుక కొంత ఇచ్చేయగలిగినట్టయితే హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉంటుంది, మనం ఏం చేయక్కర్లా, ఇలా సింపుల్గా చంపేయచ్చు అని చెప్పేసి చేసినటువంటి ప్రయత్నం. ఆ క్రమంలోనే గాయమైంది. అసలు ఈ కాళ్ళు చూస్తే మనిషి అన్నవాడు ఎవడైనా సరే ఈ కాళ్ళు చూస్తే టార్చర్ జరగలేదని చెప్పేసి అంటారా? ఈ కాళ్ళు చూస్తే ఎలా ఉన్నాయి, ఎలా ఉన్నాయి పూర్తిగా. అసలు ఈ గాయాలు చూస్తే, ఈ కాళ్ళు చూస్తే, సో ఇంత క్లియర్గా ఇక్కడ ప్రభావితం చేసిన తప్పేంటంటే రిపోర్టు ఆల్రెడీ ఇలా టార్చర్ జరిగింది, ఇన్ని గాయాలున్నాయి, ఈ రకంగా ఈ పలానా ప్రాంతంలో పలానా ప్రాంతంలో గాయాలు జరిగాయి అని చెప్పేసి చాలా క్లియర్గా రిపోర్ట్ వస్తే ఈవిడ సూపరింటెండెంట్ హోదాలో ఆ రిపోర్ట్ను మార్చేసి, ఇక్కడ క్లియర్గా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ప్రభావతి ఎందుకు కీలకమైందంటే రిపోర్టు సక్రమంగా వచ్చినా ఆవిడ ఆ రిపోర్ట్ను మార్చేసి ఎవడ్రా ఈ రిపోర్ట్ తయారు చేసిందని చెప్పేసి వాళ్ళ మీద చిరాకు పడి కోప్పడి ఆ రిపోర్ట్ను చించేసి ఏమీ లేదు అంతా బాగానే ఉంది అని చెప్పేసి ఫ్రెష్గా ఇంకో రిపోర్ట్ ఇచ్చింది.
తీరా తెల్లారి చూస్తే కోర్టు దగ్గర రఘురామకృష్ణరాజును తీసుకొస్తే ఆయన నడవలేని పరిస్థితి. ఇదిగో ఈ రకంగా గాయాల పాలై. అప్పుడే మీడియా వాళ్ళు, కుటుంబ సభ్యులు వాళ్ళంతా వచ్చినప్పుడు ఆయన ఇలా తన గాయాలన్నింటినీ చూపించాడు. అయ్యా నా పరిస్థితి ఇది అని చెప్పేసి చూపిస్తే అప్పుడు మళ్ళీ పెద్ద ఎత్తున గొడవ జరిగింది, రచ్చ అయింది, రభస అయింది. ఇంకో దుర్మార్గకరమైనటువంటి విషయం ఏంటో తెలుసా? గర్భిణీ స్త్రీలకు ఏదో కొన్ని సమస్యలు వస్తాయంట గర్భంతో ఉన్నప్పుడు. అలాంటి సమస్య రఘురామకృష్ణరాజుకుందని చెప్పేసి రిపోర్ట్లో మెన్షన్ చేసినటువంటి ఘనత సదరు సోకాల్డ్ డాక్టర్ ప్రభావతి దేవిది. ఇంతకన్నా హాస్యాస్పదం ఏమన్నా ఉందా? ఒక మగాడికి గర్భిణీ స్త్రీలకు ఆ సమయంలో వచ్చేటువంటి సమస్య ఏదో వచ్చింది అని చెప్పేసి చెప్పారంటే మరి వాళ్ళు ఎంబీబీఎస్ చదువుకొని పాస్ అయ్యారా, కాపీలు కొట్టి పాస్ అయ్యారా, ఏం చేశారో కూడా తెలియని పరిస్థితి. ఆ క్రమంలోనే పాపం పండినట్టుగా ఈ అంశం మీద పెద్ద ఎత్తున గొడవ జరగటం, జాతీయ స్థాయిలో రచ్చ అవటం, ఒక సిట్టింగ్ ఎంపీని ఈ రకంగా టార్చర్ చేస్తారని చెప్పేసి పార్లమెంట్ వరకు ఈ అంశం వెళ్ళటం, ఆయన కూడా గట్టిగా పోరాటంతో వెంటనే అక్కడి నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి షిఫ్ట్ చేసి సికింద్రాబాద్ ఆర్మీ హాస్పిటల్కి తీసుకొచ్చారు. ఆర్మీ హాస్పిటల్ ఇచ్చినటువంటి రిపోర్ట్ కూడా మనం ఇక్కడ చాలా క్లియర్గా చూడొచ్చు అనమాట. వాళ్ళు కూడా ఈ ఫోటోలన్నీ తీశారు. ప్యానల్ ఆఫ్ డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కనీసం ఇద్దరు ముగ్గురు మెంబర్స్ ఉంటారనమాట. వాళ్ళ సిగ్నేచర్ కానీ స్టాంపులు కానీ క్లియర్గా చూడొచ్చు అనమాట. ఇందుట్లో ఎస్ నిజమే, టార్చర్ జరిగిన ఆనవాలు మాకు కనిపిస్తోంది, ఆయన పాదాలకు దెబ్బలున్నాయి, చిటికెన వేలుకు ఫ్రాక్చర్ జరిగింది. క్లియర్గా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం, దెబ్బలు ఉన్నాయి, చిటికెన వేలు కూడా విరిగిపోయింది అని చెప్పేసి క్లియర్గా ఆర్మీ హాస్పిటల్లో రిపోర్ట్ వచ్చింది. ఈ రిపోర్ట్ని బేస్ చేసుకునే గౌరవ సుప్రీంకోర్టు కూడా రఘురామకృష్ణరాజుకి బెయిల్ మంజూరు చేయడం జరిగింది. మరి ఆర్మీ హాస్పిటల్లో తెలిసినటువంటి ఈ గాయాలు కానివ్వండి, ఈ అంశాలు కానివ్వండి, లేదంటే ఈ యొక్క వెలుగులోకి వచ్చినటువంటి విషయాలు కానివ్వండి, డాక్టర్ ప్రభావతికి ఎందుకు కనిపించలేదు? జీజీహెచ్లో ఎందుకు కనిపించలేదు? $1 మిలియన్ ప్రశ్నే కదా. మరి ఆ $1 మిలియన్ ప్రశ్నకు సమాధానం ఎవరు చెప్పాలి? ఇప్పుడు ప్రభావతి చెప్పాలి. దానికోసమే ఈ విచారణ అన్నమాట. ప్రభావతిని పిలిచి ఇప్పుడు విచారించేటటువంటి అంశాలు ఆల్రెడీ 2 నెలల క్రితమే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే 2 నెలల క్రితమే ఆవిడ కింద అప్పుడు పనిచేసినటువంటి వాళ్ళందరినీ పిలిచి విచారించి కొన్ని స్టేట్మెంట్లు కూడా రికార్డ్ చేస్తారు. ఇప్పుడు ఎవరు వంతు చెప్పు, ఎవరు మార్చమన్నారు, చెప్పు ఎందుకు మార్చావు, చెప్పు అసలు రిపోర్ట్లో ఏముంది, చెప్పు నువ్వు తర్వాత ఇచ్చినటువంటి రిపోర్ట్ ఏంటి.
ఇవన్నీ కోపీలాగుతారు. ఆ రోజు కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్స్ కూడా ఏమో ఆ దెబ్బలు వాహనంలో వస్తున్నప్పుడు రఘురామకృష్ణరాజు తనకు తానే కొట్టుకున్నాడేమో, తనకు తానే గాయపరుచుకున్నాడేమో అని చెప్పేసి కూడా చాలా తెంపర్తనంతో సమాధానం చెప్పారు. ఇప్పుడు తనకు తానే కొట్టుకున్నాడా, తనకు తానే గాయపరుచుకున్నాడా, లేదంటే గాయపరిచిన దాన్ని దాచారా, దాస్తే ఎలా దాచారు, ఏం రిపోర్ట్ ఇచ్చారు, ఎవరు ప్రలోభ పెట్టారు, ఇవన్నీ కూడా రేపు బయటకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. సో నేను చాలా క్లియర్గా ఫస్టే చెప్పినట్టు ఓపెనింగ్లోనే చెప్పినట్టు ఫస్ట్ ఈ బ్యాచ్ని విచారించో జైల్లో పెట్టో, ఈ బ్యాచ్ని కనుక ఫస్ట్ ఇది చేసినట్టయితే ఆ తర్వాత ఇక్కడి నుంచి ఇక్కడికి షిఫ్ట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. వీళ్ళు చెప్పే నిజాలు, వీళ్ళు కక్కేటటువంటి విషయాలను బట్టి ఇక్కడి నుంచి కథ ఎక్కడికి మారిపోయేటటువంటి అవకాశం అయితే చాలా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో మరి ఈ నేపథ్యంలోనే మరి ప్రభావతి అన్ని నిజాలే చెప్తుందా, చెప్పక తప్పని పరిస్థితా, ఇంకా ఏమన్నా దాస్తుందా అనేటటువంటి అంశాలను కూడా మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేయొచ్చు ముందు ముందు. ఆ నేపథ్యంలోనే ప్రస్తుతం ప్రభావతి ఆవిడ విచారణ తర్వాత ఎలాంటి విషయాలు బయటకు వస్తాయనేది అయితే ఖచ్చితంగా వేచి చూడాలి. ప్రభావతి విచారణ తర్వాత రఘురామకృష్ణరాజు కేసు ఒక కొలిక్కి వస్తుందో లేదో ఖచ్చితంగా వేచి చూడాల్సిన అంశమే. మరి ఆ నేపథ్యంలో ఇన్ని అంశాలు, ఇన్ని నిజాలు చూసిన తర్వాత మీకేమనిపిస్తుంది, మీరేమనుకుంటున్నారనేది నాకు కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నించండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.